అలాగా ఆ విధమైనటువంటి విద్యలో ఉండటం వల్ల మనకి ఏదంటే నేను పీయూసీలోను బిఏ ఫస్ట్ ఇయర్లో ఉండగానే 1971-71 అండి. నార వెంకటేశ్వర గారు కానీ నీలరాజు వెంకటేశ్వర గారు కానీ ఎవరు ఆంధ్రప్రభ ఎడిటర్గా ఉన్నారు. అప్పుడే నేను మనకి ఏదైనా వివేకానంద, స్వామి వివేకానంది కేప్ కామన్లో చాలా గొప్పది కట్టారు కన్యాకుమారిలో. కేప్ కామన్ అంటే కన్యాకుమారి. అమెరికా వెళ్ళే ముందు స్వామి వివేకానంద అక్కడ లాస్ట్లో ఆయన మెడిటేషన్ తపస్సు చేసుకున్నారు. ఒక లోపల సీలో ఐలాండ్ ఉంటుంది, రాక్ ఉంటుంది.
హుహు.
ఆ రాక్ మీద ఆయన చేసుకుని ఇక్కడ రాక్లో ఆ రోజుల్లో పడవలు పల్లివాళ్ళు పడవలే ఉండేయండి. ఆయన ఈదుకుని వెళ్ళాడు. అంతే ఆయనకు ఉన్నటువంటి శక్తి, అంతర్ముఖమైనటువంటి శక్తి, ఇతర రాకపోయినా ఇది చేసేటువంటి శక్తి. ఆయన ఈది వెళ్ళి తర్వాత అక్కడ ధ్యానం చేసుకుని ఆ తర్వాత అమెరికా ప్రయాణం అయ్యారు,
ఓకే. చికాగో సమావేశం ముందు.
చికాగో సమావేశం. అంచేతను అది ప్రారంభోత్సవం అది ఎలా ఉంటుందో నేను చూడలేదు అప్పటికండి. అది దాని గురించి ఆయన రాస్తా అమెరికా అది ఓపెనింగ్ అండి. ఏదైతే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో అది కట్టారు. అది ఆ రోజుల్లో ఆర్ఎస్ఎస్ ఆయన ఇప్పుడు గోల్వాల్కర్ గారు ఉండేవారు. ఆయన దాని డిజైన్ అంతా చేసి ఒక కంప్లీట్గా రాక్ మెమోరియల్ అని పెట్టి దాన్ని కట్టించారు వాళ్ళు. ఇప్పుడు అయోధ్య కట్టినట్టుగానే అయోధ్య కూడా వాళ్ళదే, వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది.
ఓకే.
ఇలాగా ఏంటంటే ఆ ప్రారంభోత్సవాన్ని నేను ఆర్టికల్ పంపాను, అనుకోకుండా పంపాను. సంభవామి యుగే యుగే భగవద్గీతలోదండి.
ఓకే.
అంటే అంటే ఏంటంటే ఆయన కృష్ణ పరమాత్మ చెప్తాడు, ప్రతి కాలంలోనే పుడతాను, సంభవామి యుగే యుగే అని. అది హెడ్డింగ్ పెట్టి ఆయన ఎలా మాట్లాడారు, ఎప్పుడు మాట్లాడారు, ఏం చేశారు, మంచి మంచి కొటేషన్స్ తోటి మంచి ఆర్టికల్ రాశారు. అది వెంటనే ఆ రోజును వివి గిరి గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఆయన మా ఊర్లో రిలేషన్ కూడా ఉంది, బంధువులు ఉండేవారు నేను చదువుకున్న రోజు. అయితే అదే సందర్భంలో ఆంధ్రప్రభలో ఆర్టికల్ వేశారు. నేనే ఆశ్చర్యపోయాను. అలాగే నాకు విధమైనటువంటి జర్నలిజం చేస్తే బాగుంటుంది, రాస్తే ఓ రైటర్గా ఉంటే బాగుంటుంది, ఆ వ్యాసంగం కొనసాగించాలనేటువంటి తపన బయలుదేరింది. అప్పుడు నాకు పారితోషికంగా 30 రూపాయలు 50 రూపాయలు పంపారండి, 30 అనుకో ఆంధ్రప్రదేశ్ యాజమాన్యం.
ఆంధ్రప్రభ యాజమాన్యం.
అప్పుడు అది ఇండియన్ ఎక్స్ప్రెస్ గ్రూప్ది ఇది పత్రిక అండి. పంపితే ఆ 30 రూపాయలు పెట్టి నేను పీయూసీ చదువుతున్నాను. మా అమ్మగారికి ఒక చీర కొన్నానండి 10 రూపాయలు పెట్టి. ఇంకెంత ఉంటుందండి, 20 రూపాయలండి. 20 రూపాయలు పెడితే 5 దుప్పట్లు వచ్చినాయి. నేను నైటు అమలాపురం కాలేజీ చదువుకుంటున్నాను, ఎస్కేబిఆర్ కాలేజీ అని అందులో చదువుకుంటున్నాను. చదువుకుంటుంటే నైట్ టీకి వెళ్ళేవాడు, ఎక్కువసేపు చదువుకోవాలి కాబట్టి 2-3 హోటల్సే ఉండి ఆ హోటల్కి టీ వెళ్ళి తాగొస్తుంటే పాపం శీతాకాలం చెట్ల కింద పడుకుని వణుకుపోతూ ఉన్నటువంటి గంగిరెద్దులు వాళ్ళు అది చూసి ఆ బట్టలు పట్టుకొచ్చి వాళ్ళు పగలైతే పుచ్చుకుంటారో లేదో అని ఉద్దేశంతో ఆ రాత్రే నేను నా ఫ్రెండు, నాతోటి ఒక అబ్బాయి ఉండేవాడు, నడింపల్లి సూరిబాబు అని ఉండేవారు. ఆయన మా ఊరు అబ్బాయి, నా రూమ్మేట్ అండి. ఇద్దరు వెళ్ళి ఆ దుప్పట్లు కప్పేసి వచ్చేసాం. ఆ విధంగా హ్యూమన్ రిలేషన్స్ కూడా నాకు అప్పటి నుంచి డెవలప్ అయ్యింది.
మొదటి నుంచి ఉన్నాయి.
15 10 రూపాయలు ఇటు మా అమ్మగారి చీర, 15 రూపాయలు 20 రూపాయలు ఇటు దుప్పట్లు, 5 దుప్పట్లు 5 రూపాయలండి, 4 దుప్పట్లు 5 దుప్పట్లు వచ్చాయి.
హ్మ్.
అలాగా ఆ ఆర్టికల్ అక్కడి నుంచి నాకు ఒక విధమైనటువంటి పత్రికా జర్నలిజంకి వెళ్ళాలి, సమాజంలో మార్పు రావాలి అనేటువంటి దాంట్లోకి అలా వెళ్ళటం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత రామారావు గారిని చూడటానికి వెళ్ళాలని అభిమానంతో ఎస్ఎల్సి చదువుకుంటే 1965లో 10th ఇంకా ఎస్ఎల్సీకి రాలేదు.
అభిమానం.
రామారావు మెడ్రాసు వెళ్తుంటే ఆ రోజుల్లో మాకు బ్రిడ్జి లేదండి. బొబ్బర్లంకి వెళ్ళి లాంచీ దాటి కానీ పడవ దాటి కానీ రాజమండ్రి వెళ్ళాల్సి.
హ్మ్.
రాజమండ్రిలో ఐటీఐ కాదు టీచర్స్ కాలేజ్ స్కూల్స్ ఉండేవి. మా మేనమామ గారు అబ్బాయి ఎందుకు చదివాడు. ఆయన వాళ్ళంతా బయలుదేరుతాను, నువ్వు వస్తావు బావా అని అడిగితే వస్తానని చెప్పాను. మద్రాసు మొత్తం వారం రోజులు ట్రిప్ అండి, 100 రూపాయలు.
ఓకే. హుహు.
100 రూపాయలు భోజనం, వసతి, బస్సు, ట్రావెల్. మనకి ఎక్కడ ఇప్పుడు కాఫీ రావట్లేదండి. అవునండి, వెళ్ళి 100 రూపాయలు వేసి వెళ్ళి నాకేంటంటే రామారావు ఎప్పుడు చూస్తాం ఇవన్నీ కాదండి, ఏ చూపించారు అక్కడ మద్రాసులో బీచ్ అన్న మెరీనా బీచ్ అవన్నీ చూసి, తర్వాత ఒకటి రెండు స్టూడియోలు షూటింగ్లు అలాంటి వాటికి వెళ్ళి ఆయన చూడటం జరిగింది. రామారావు ఇంటికి వెళ్ళేప్పటికి ఆయన మొదటిసారి చూడటం అండి. అప్పుడే ఆయన వేషంతో ఏదో అంటే పౌరాణిక పాత్రలో ఉన్నారు అప్పుడే.
ఎన్ని గంటలకెళ్లారు? ఎన్ని గంటలకెళ్లారు మీరు?
బస్సు వాడు పొద్దుటే వెళ్ళిపోతారు కదా షూటింగ్, ఇప్పుడు మార్నింగే తీసిపోయాడు.
ఆ!
ఆయన బదులా రోడ్లో ఉన్నారు అప్పుడు, టీ నగర్ బదులా రోడ్లో, ఉస్మాన్ నగర్ ఏదో దాని పేరు అది.
హ్మ్.
అక్కడికి వెళ్ళారండి. అక్కడికి వెళ్ళాము, చూసాను, నమస్కారం పెట్టి. అదే ఫస్ట్ టైం ఏంటో కరెంట్ పాస్ అయింది ఆయనకి.
హ్మ్.
అది చేత ఆ విధమైన అటాచ్మెంట్. మా ఫాదర్ ఆయన ఒకలాగే ఉంటారు, పర్సనాలిటీస్, అదే కలరు, మంచి పర్సనాలిటీ. ఆయన పేరు రామరాజు గారు, ఈయన పేరు రామారావు గారు.
హ్మ్.
మా ఎస్కేబీఆర్ కాలేజ్ క్యాంపెయిన్కి వచ్చినప్పుడు మా ఫాదరు వెరీ డైనమిక్ పర్సనాలిటీ అండి.
హ్మ్.
వెళ్ళి వెంటనే రామారావు నేను సీతారామరాజు తండ్రి గారిని అన్నారు.
హుహు.
అప్పటికే రామారావు తెలుసు కదండి, మీరు అసలు సీతారామరాజు గారి ఫాదర్ అండి మీరు, నాన్నగారా మీరు, రండి దయచేయండి అని ఇలా కౌగిలించేసుకున్నారు. ఆ పైన డయాస్ మీద డయాస్ కలిస్తే ఇద్దరు పెద్ద హీరోలా ఉన్నారండి, కవల పిల్లలా ఉన్నారు, రాముడు భీముడిలాగా.
హ్మ్. హుహు.
మన ఆయన తీశారు కదా రాముడు భీముడు, ఏమండి.
అదేలే.